మునుగోడు నియోజకవర్గంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే సహకారంతో గ్రామాలలో ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కరించే విధంగా నిరంతరం కృషి చేస్తూ ఉంటే బీజేపీ నాయకులు కావాలని తప్పుడు ప్రచారంతో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి తప్పుదారి పట్టిస్తున్నారని, మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం, రైతు భరోసా, రైతు రుణమాఫీ, సన్నబియ్యం పంపిణీ, తెల్ల రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇండ్లు ఇలాంటి సంక్షేమ పథకాలను అందించిన ఘనత కాంగ్రెస్ దేనని తెలియజేశారు. బీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు పరిచే విధంగా బీజేపీ శ్రేణులు కృషి చేయాలని చెప్పారు. మంత్రి పదవిపై ఉన్న ధ్యాస ప్రజలపై లేదనడం విడ్డూరంగా ఉందని, వాస్తవాలను చూస్తూ ఇలా మాట్లాడడం సరికాదని, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తే నియోజకవర్గం అన్ని రంగాలలో మరింత అభివృద్ధి చెంది మెరుగైన మౌలిక వసతులు, పేద ప్రజల సంక్షేమం, విద్య, వైద్యం, ఉద్యోగం, రైతాంగ కూలీల సంక్షేమం కొరకు కృషి చేస్తున్నారని చెప్పారు. బీజేపీ నాయకులు శ్రీ గంగిడి మనోహర్ రెడ్డి వాస్తవాలను మాట్లాడడం మంచిదని ఈ సందర్భంగా చెప్పారు. నియోజకవర్గ వ్యాప్తంగా వేసవికాలంలో మంచినీటి ఎద్దడిని అరికట్టడం కోసం తన సొంత నిధులతో గ్రామ గ్రామాన మంచినీటి బోర్లు వేయించి ప్రజలకు దాహార్తి తీర్చే విధంగా కృషి చేస్తున్నారని, ఇది గమనించి మాట్లాడడం మంచిదని ఈ సందర్భంగా చెప్పారు. నియోజకవర్గంలో విద్యుత్ సమస్యల పరిష్కారం కోసం శ్రీశైలం ఎస్ఎల్బిసి సొరంగం ద్వారా మునుగోడు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే దిశగా ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, వైద్య రంగాన్ని, విద్యా రంగాన్ని, రహదారుల వ్యవస్థను, పోడు భూములను, వాటి సమస్యను పరిష్కరించే విధంగా అధికారులతో రివ్యూ చేస్తూ పరిష్కరించే విధంగా కృషి చేస్తున్నారని, ప్రతి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ప్రత్యేకమైన నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే దిశగా పనిచేస్తున్నారని, విమర్శలు మాని అభివృద్ధికి కృషి చేయడం మంచిదని ఈ సందర్భంగా డీసీసీ ఉపాధ్యక్షులు మందుగల బాలకృష్ణ మాట్లాడుతూ తెలియజేశారు. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎండి అక్బర్ అలీ, మాజీ సర్పంచ్ కొండ్రెడ్డి నరసింహ, కాంగ్రెస్ జిల్లా నాయకులు కుక్కల నరసింహ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గణమంజయ్య, రత్తుపల్లి యాదయ్య, యూత్ కాంగ్రెస్ మండల సెక్రటరీలు ఉప్పల నాగరాజు, కొండా నవీన్ గౌడ్, ఈద శంకరయ్య, మాజీ గ్రామ అధ్యక్షులు చిలివేలు కృష్ణ, చిలివేరు అంజయ్య, గుండమల మల్లేష్, సింగం కృష్ణ, రేవనంపల్లి గోపాలు, చిలువేరు నరసింహ, ఈసం బన్నీ, వలిగొండ మాధవులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అత్యవసర సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతంలో బీజేపీ నాయకులైనటువంటి గంగిడి మనోహర్ రెడ్డి గారు ప్రధానంగా ఈరోజు గ్రామ గ్రామాలు తిరుగుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయలేదని అబద్ధ ప్రచారంతో ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇంకొక మాట ఏమంటారంటే, రాజగోపాల్ రెడ్డి గారిని ఉద్దేశించి మంత్రి మీద ఉన్న సోయి ప్రజల ప్రజలపైన లేదని అంటున్నారు. ఈ అవస్థమైనటువంటి ఈ విషయాలను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటున్నామంటే, ఈరోజు రాజగోపాల్ రెడ్డి ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి రంగం మీద దృష్టి పెట్టిండు. విద్యుత్ రంగం అయితేంది, నీటిపారుదల రంగం అయితేంది, ఆరోగ్య రంగం అయితేంది, విద్యారంగం అయితేంది, ప్రతి దాన్ని రివ్యూ చేస్తూ ఈరోజు అధికారులకు ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇచ్చి రహదారుల విషయంలోనైనా సరే ప్రతి డిపార్ట్మెంట్ మీద ఒక ప్రత్యేకమైన దృష్టిని సాధించి అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు ఈ ప్రాంతంలో ముందుకు వస్తున్నటువంటి నాయకుడు రాజగోపాల్ రెడ్డి. అదేవిధంగా మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఈ ప్రజలకు అందించాలన్నటువంటి సంకల్పంతో మరింత కృషి చేస్తున్నటువంటి నాయకులను ఉద్దేశించి ఈరోజు బీజేపీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇది మంచి పరిణామం కాదు. మీరు కూడా ఇలా కేంద్రంలో ఉన్నారు, కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకురండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. మీరు మేము అందరం కలిసి కూడా ప్రజల కోసం, రైతాంగం కోసం, విద్యార్థుల కోసం, సామాన్య పేదల కోసం కూడా నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డికి అండగా ఉందాం, ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేద్దామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలా బీసీ రిజర్వేషన్ల మీద కూడా ఇలా ఇరవై ఏడు ఉన్నటువంటి రిజర్వేషన్ శాతాన్ని నలభై రెండు శాతానికి పెంచాలని ఇలా మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. రాజగోపాల్ రెడ్డి నాయకత్వం.